Hello guys, welcome back to our channel Mohini with Teja. ఈరోజు మాత్రం మా తోటలో కాసిన పండ్లను తెచ్చుకున్నాం ఫ్రెండ్స్. అండ్ ఇప్పుడు కోస్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఎంత తీయగా ఉంటాయి అంటే ఫ్రెండ్స్, మా తోటలో కాసినవి అసలు ఏం మందు వేయం ఫ్రెండ్స్ మేము. చూడండి, చాలా తీయగా ఉంటాయి ఫ్రెండ్స్. అండ్ మేము బయట కూడా అమ్ముతాం ఫ్రెండ్స్. ఇగో చూడండి ఫ్రెండ్స్, చాలా తీయగా మరియు స్వీట్గా ఉంటాయి ఫ్రెండ్స్. అండ్ మేము రోజు సమ్మర్కి తెచ్చుకుంటాం ఫ్రెండ్స్, రోజు తెచ్చుకుంటాం కోసుకొని. అండ్ మేము మాకు కావాలంటే మేము పచ్చడి కూడా చేసుకుంటాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చాలా చాలా తీయగా ఉంటాయి, అసలు మందే కలపం ఫ్రెండ్స్ మేము మాత్రం. ఈరోజు ఈరోజు నల్గొండలో ఉన్నా కాబట్టి ఈరోజు పోక పోలేకపోయినా ఫ్రెండ్స్ ఊరికి. అండ్ ఎప్పుడైనా వచ్చే సంవత్సరం పోతాం ఫ్రెండ్స్ మేలా. అండ్ తింటున్నా ఫ్రెండ్స్ ఇప్పుడు, మరియు వెరీ టేస్టీ ఉంది ఫ్రెండ్స్.
తీయగున్నాయా వర్షి?
తీయగా ఉందమ్మమ్మ.
ఓకే, తిను, మంచిగా తిను.
కా కావాలమ్మమ్మ ఒకటి?
కావాలి.
నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి.